Welcome to Vision5 TV. Varalakshmi Sarath Kumar తన లవర్ నికోలై సచ్దేవ్తో కలిసి ఇటీవల 7 అడుగులు వేశారు. వీరి పెళ్లి ఫోటోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అయ్యాయి. కుటుంబ పెద్దల అంగీకారం, ఆశీర్వాదంతో వీరి పెళ్లి ఘనంగా జరిగింది. అయితే వివాహ జీవితంలోకి అడుగుపెట్టిన వెంటనే తన భార్యకి ఎప్పటికీ గుర్తుండిపోయే ఒక బహుమతిని ఇచ్చారు నికోలై. అదేంటంటే, పేరు మార్చుకున్న నికోలై పెళ్లి తర్వాత ప్రతి అమ్మాయికి ఇంటి పేరు మారడం సహజం. కానీ నికోలై ఇందుకు భిన్నంగా చేశారు. కానీ పెళ్లి తర్వాత అందరిలోనే నా భార్య కూడా తన ఇంటి పేరు మార్చుకోవడానికి సిద్ధపడింది. కానీ ఇందుకు నేను ఒప్పుకోలేదు. ఆమెకి ఓ ప్రత్యేక బహుమతి ఇవ్వాలనుకున్నాను. అందుకే నా పేరుతో వరలక్ష్మి శరత్ కుమార్ని కలుపుకొని నికోలై వరలక్ష్మి శరత్ కుమార్ సచ్దేవ్గా మార్చుకున్నాను. రేపు నా పిల్లలకి కూడా వరలక్ష్మి శరత్ కుమార్ అనే పేరు వారసత్వంగా వస్తుంది. ఇది నా భార్యకి నేను ఇచ్చిన కానుకని నికోలై చెప్పుకొచ్చారు. అంతేకాకుండా పెళ్లి తర్వాత వరలక్ష్మి నటిస్తుందా లేదా అనే డైలమాలో కూడా ఓ క్లారిటీ ఇచ్చారు నికోలై. నా భార్య మంచి నటి మాత్రమే కాదు, అంతకు మించి మంచి వ్యక్తి కూడా. తన నుంచి రోజుకో కొత్త విషయం నేర్చుకుంటున్నాను. అలానే త్వరలోనే తమిళం కూడా నేర్చుకుంటా. ఇక పెళ్లి తర్వాత కూడా ఆమె ఎప్పట్లానే సినిమాల్లో నటిస్తుంది అంటూ సత్యదేవ్ క్లారిటీ ఇచ్చారు. ఇక పెళ్లి ఫోటోలు షేర్ చేస్తూ వరలక్ష్మి ఓ ఎమోషనల్ నోట్ను పోస్ట్ చేసింది. మొత్తానికి నా పెళ్లి జరిగిపోయింది. నా రాకుమారుడు తనని పెళ్లి చేసుకోమని అడిగారు. నేను చేసుకున్నాను. ఎప్పటికీ కొనసాగే ఈ మజిలీలో అప్పుడే ఒకరోజు గడిచిపోయింది. I love you Nikolai. ప్రపంచంలోనే అందమైన పెళ్లి కూతురు నేనే అనిపిస్తుంది అంటూ వరలక్ష్మి పోస్ట్ చేసింది. వీరికి సెలబ్రిటీలతో పాటు నెటిజన్లు, ఫ్యాన్స్ శుభాకాంక్షలు చెబుతూ కామెంట్లు పెట్టారు. ఇక కెరీర్ విషయానికి వస్తే Tollywood to Kollywood lady villain పాత్రలో నటిస్తూ తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంది వరలక్ష్మి. ముఖ్యంగా టాలీవుడ్లో ఆమె చేసిన క్రాక్, వీరసింహారెడ్డి, కోటబొమ్మాళి పిఎస్ సినిమాలు వరలక్ష్మి అద్భుతంగా ప్రశంసలు దక్కేలా చేశాయి. ఇక ఈ ఏడాదిలో రిలీజ్ అయిన హనుమాన్ చిత్రంలో హీరో అక్క పాత్రలో కూడా అద్భుతంగా నటించింది వరలక్ష్మి. ఇటు విలన్ అటు క్యారెక్టర్ ఆర్టిస్ట్గా సత్తా చాటుతూ దూసుకుపోతుంది.